హాయ్ అండి, welcome to RK saree selections. ఈరోజు మీ ముందుకి 2 మోడల్ శారీస్ తీసుకొని వస్తున్నాము. ఒకటి క్రిస్మస్కి న్యూ ఇయర్కి పనికొచ్చే ఫ్యాన్సీ శారీస్ అండి. చాలా లుక్గా ఉంటాయి, చాలా గ్రాండ్ లుక్గా ఉంటాయి. రెండోది కాశ్మీరీ సిల్క్స్ అండి, చాలా బాగుంటాయి. ఈ రెండు మోడల్స్ ఇవాళ చూపిస్తున్నాను. వీటిల్లో 6 కలర్స్ వస్తాయండి. చార్ట్ ఒకటి లైట్ గ్రీన్ కలర్, ప్యారెట్ గ్రీన్లో లైట్ కలర్ అండి. ఇది రెండోది యాష్ కలర్, యాష్ కలర్కి వర్క్ బ్లౌజ్, అన్నిటికీ వర్క్ బ్లౌజులు వస్తాయండి. చాలా రిచ్ లుక్ వస్తాయి. మూడోది పింక్ కలర్, కనకాంబరం కలర్ అంటారు కదా ఆ కలర్. నాలుగోది yellow colour, light yellow colour. ఐదోది బ్లూ కలర్ అండి, రామా బ్లూ అంటారు కదా ఆ బ్లూ కలర్. ఆరోది పింక్ కలర్, పింక్లో డార్క్ వస్తుంది. ఇప్పుడు ఈ 6 కలర్ చార్ట్ అండి. ఫస్ట్ ఈ మోడల్ చూపిస్తాను. ఈ మోడల్లో మంచి ఒక కలర్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చాలా బాగుంటాయండి శారీస్. ఈ న్యూ ఇయర్కి క్రిస్మస్కి మంచి పార్టీ వేర్ శారీస్ మీకు అందిస్తున్నాము మా ఛానల్లో. చాలా వెయిట్లెస్గా ఉంటుందండి. చూడండి ఎంత వెయిట్లెస్గా ఉందో. చాలా మొత్తం ప్రింటెడ్ వస్తుందండి, gold printed, rich look work లాగా ఉంటుందండి. చూడండి, అన్నీ ఫ్రెష్ స్టాక్ అండి, ఎటువంటి రిమార్క్ కానీ ఏమీ ఉండదు మీకు. చాలా లుక్ వచ్చే శారీస్. చూడండి ఎంత బాగుందో చూడండి శారీస్. అసలు క్రిస్మస్కి న్యూ ఇయర్కి అదిరిపోతాయండి శారీస్ కనుక కట్టుకుంటే, చాలా లుక్గా ఉంటాయి. ఇదిగోండి, ఏం లేదు శారీస్ చూడండి, మంచి డిజైను, చాలా బాగుంటుంది. ఒక చిన్న ఫ్లవర్ లాగా వచ్చినాయి. కావాలంటే మీరు టజల్స్ కూడా వేసుకోవచ్చు పళ్ళుకి. మొత్తం రన్నింగే వస్తుందండి. చూడండి, చూసారు కదా. ఈ శారీలో మీకు బ్లౌజ్ ఇలా వస్తుందండి. బా ఎంత గ్రాండ్గా ఉందనండి work blouse, hands work full. ఇది మిర్రర్ కాదండి, ఇవి లైట్ ఇవి వస్తాయి సీక్వెన్స్ తోటి. వర్క్ చాలా బాగుంది. ఇవి హ్యాండ్స్ వర్క్ వేసుకొని, ఇది బాడీ పార్ట్ అండి, బ్యాక్ సైడ్. ఇది కూడా ఫ్లవర్స్ వచ్చినాయి, చాలా రిచ్ లుక్ వస్తాయండి. చూసారు కదా వర్క్ బ్లౌజ్. శారీ ఎంత లుక్గా ఉంటుందనండి శారీ కట్టుకుంటే. చూడండి, ఈ శారీస్లో మీకు వస్తున్న colours pattern yellow colour, blue colour, Rama blue, light pink colour, ash colour, green colour. చూసారు కదండి, 4, 5, 6 కలర్స్ చాలా బాగుంటాయండి. క్లాత్లు కానీ మేము ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా మీకు మంచి శారీస్ మీకు అందించాలని మేము చాలా ప్రయత్నం చేస్తున్నాము. మంచి క్వాలిటీని ఇవ్వడమే మాకు సాటిస్ఫాక్షన్ అండి. చూడండి, ఈ శారీస్ మీకు కేవలం 600 రూపీస్ ప్లస్ shipping అండి. మీకు మాకు కాల్ చేస్తే మీకు ఎమ్మటే ఆర్డర్ చేసుకోండి. మీకు మంచి కలర్ మీకు పక్కన మీకు నచ్చింది ఉంచుతాము. ఓకేనండి. ఈ 6 కలర్స్లో మీకు ఏది కావాలన్నా మీకు కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి మాకు సంప్రదించండి. మీకు మేము ఇస్తాము, కొరియర్ చేస్తాము. ఏ అడ్రస్ అయినా వితిన్ 3-4 డేస్లో మీకు ఇచ్చేస్తామండి. మీకు మనీ కొట్టిన మరుసటి రోజే మీకు చెప్పేస్తాం ఎన్ని రోజుల్లో వస్తుందో. ఓకే, ట్రాకింగ్ కూడా మీకు పెట్టేస్తాం మరుసటి రోజే. ఓకేనండి, thanks for. ఇంకోటి చూపిస్తానండి మోడల్స్.